ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలోని ధర్మవరం ఇసుక ర్యాంపు వలన మా గ్రామానికి ఎటువంటి లాభం జరగలేదని ధర్మవరం గిరిజన ఇసుక సొసైటీ సభ్యులు భీమవరం గ్రామ ప్రజలు ఆరోపించారు. ఇసుక క్వారీ శాంక్షన్ అయితే మా గిరిజన కుటుంబాలతో పాటుగా తరతరాలుగా మా గ్రామంలో జీవిస్తున్న అన్ని వర్గాలకు పని దొరుకుతుందని ఎంతో సంతోషపడ్డాం. కానీ ఇసుక క్వారీ గ్రామ సభల్లో తీర్మానాలు వగైరా అన్ని విషయాల్లో ముందున్న మేము ఇసుక క్వారీ శాంక్షన్ అయిన తర్వాత మాత్రం కానివారమయ్యామని స్థానిక మీడియా ముందు ఇసుక సొసైటీ సభ్యులు ఆవేదన వెలిబుచ్చారు. తోటి సొసైటీ సభ్యులు ఇసుక క్వారీ యాజమాన్యం మమ్మల్ని దూరం పెడుతోందని, మాకు తీరని అన్యాయం చేస్తున్నారని, మా గ్రామానికి గుడ్విల్ కింద ఇస్తానన్న డబ్బుల విషయం ఎత్తడం లేదని అన్నారు. ఇదే విషయంపై ఆగ్రహించి భీమవరం గ్రామ ప్రజలు కాసేపు ఇసుక లోడింగ్ కోసం వచ్చిన లారీలను లోడింగ్ అవ్వకుండా అడ్డుకుని నిరసన తెలిపారు. నాగారం ఐటీడీఏ పీఓ, జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు స్పందించి భీమవరం గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
మేము సభ్యతలం, మేమే తీర్మానం ఇచ్చినాం. ధర్మారం, భీమారం ఇసుక క్వారీ స్టార్టింగ్ లో మేము తీర్మానం ఇచ్చినాం.
ఇసుక క్వారీ
కోరకల్లుకి ఇచ్చినాము, ధర్మారానికి ఇచ్చినాం, రెండింటికి ఇచ్చినాము. దానికి గుడ్విల్ డబ్బులు ఏమి కూడా మాకు ఇయ్యలేదు.
గుడ్విల్ కింద ఇచ్చే డబ్బులు కూడా మీకు
మాకు రాలేదు. అసలు ఈ కమిటీలకు కూడా ఏమీ లేవు.
అని మాకు భీమవరం అని ఊరు ఉందిగా, మాకెందుకు ఉండదు?
కలెక్టర్, పిఓ, ఎంఆర్ఓ, ఎండిఓ అందరు వచ్చి మీరు కోయాలకు మీకు అధికారాలు ఉన్నాయి, ఎందుకంటే మీకు పట్టాలు కప్పుడు బరకాలు లారీల బరకాలు కప్పుడు ఉన్నది అన్నాడు. మరి చదువుకున్న వాళ్ళు ఉంటే రాతలు ఉన్నాయి అన్నాడు. ఆ పని కూడా మాకేం కనపడలేదు, పని ఏమి లేదు.
చదువుకున్న వాళ్ళకు రాసిన పని కూడా మీకు ఇయ్యలేదు.
ఇయ్యలేదు, ఏమి కూడా ఇయ్యలేదు మాకు. ఓ పట్టాలు కప్పు లేదు, ఏం లేదు. తీర్మానం మేము ఇచ్చుడు, మాది భీమారం ధర్మారం మాది తీర్మానం మేము ఇచ్చుడు, చేతులు ఎత్తినాము, ఇక ఏమి లేవు మాకు.
అంతా అయిపోయినాక క్వారీ వచ్చినాక మిమ్మల్ని అయితే లెక్క చేయట్లేదు.
లెక్కలేదు, లెక్కలేదు అసలు. మీ ఎవరు, మీకేం సంబంధం ఉన్నది? మీ భీమారమే లేదు అంటాడు.
గిరిజన సొసైటీలో ఈ పెద్ద పెద్ద యంత్రాలు పెట్టకూడదు కదమ్మా మరి.
అదే
మరి ఆ రోజు అధికారులు
మీకు చెప్పలే?
చేతులు ఎత్తమనే రోజు ఈ యంత్రాలు పెట్టద్దు అనేసి వాళ్ళే చెప్పిన ముచ్చటే కదా.
చెప్పిందే.
మరి యంత్రాలు ఎట్లా పెడతా ఉన్నారు? యంత్రాలు పెట్టకోకుండా మీతోటి పని చేపి తట్టా పారే అన్నారు కదా, నిజమా కాదా? తట్టా పారతోటి మరి ఇక్కడ ఎక్కడ తట్టా పార ఒక్క రోజున చేసిందా మీరు?
తట్టా లేదు, పార లేదు, పని లేదు, పని కనపడతలేదు.
మరి ఇంత డంపింగ్ ఎట్లా అయింది?
ఇంత డబ్బింగ్ చెప్తాడు. ఇప్పుడు ఆయన ఫోన్ మాట్లాడిండు, ఆయన అంటాడు కానీ నీకేం అధికారం ఉన్నది? బోనపెల్లికి ఉన్నది అధికారం, నీకు లేదు అధికారం అంటే ధర్మారం భీమారం సారు మాకు భూములు అక్కడ ఉన్నాయి, మాకు ఆధారాలు ఉన్నాయి, మాకు హక్కులు ఉన్నాయి. హక్కులు ఉంటేనే మేము సరే పని కనపడుతుంది కదా అని మేము అధికారం ఇచ్చినాము గవర్నమెంట్కు. అలా వచ్చి మరి మీరు తీర్మానం ఏంటంటే మేము ఇచ్చినాం, మీకు పనులు చూపెడతామంటేనే పని లేదు, పట్టాలు కప్పు లేదు, చదివినోనికి రాత లేదు, కమిటీలు లేవు, ఏమి లేవు. నువ్వెక్కడ ఆ ధర్మారం వాళ్ళకి వచ్చిందంట. ధర్మారం కూడా ఆడేవాడు, ఆడు బీసీ వాడు. మాది భీమారం, మేము కోయవాళ్ళం, మేము ఇచ్చిన తీర్మానం ఇది. మాకు గుడివిలు లేవు, ఏం లేవు.
గుట్టలు గుట్టలు ఇంతగానం చేసింది కదమ్మా. మీరు తట్టపారతోటి అయితే చేయలేదు కదా?
ఆ తట్టపారతోటి లేదు, మొత్తం డంపింగే.
మరి మీరు ఇన్ని రోజులు ఏం చేశారు?
డంపింగే.
ఇన్ని రోజులు మీరేం చేశారు?
భారీ భారీ యంత్రాలతోటి.
భారీ భారీ యంత్రాలతోటి డంపింగ్ చేసి పడకపోతాండ్రు.
మీ పేర్లు?
ఆయన పేరు బంద మోహన్ రావు, ఈయన పేరు వెనక సుబ్బయ్య, ఓ వెనక గుండక్క, బంధం ధనమ్మ, బంధం లక్ష్మి, బంధం నీలమ్మ, కుర్సం శాంత, బంధం అరక్క, బంధం నాగేంద్రబాబు, వెనక సమ్మయ్య, ఇంకేలే రవితేజడు, బంధం రవితేజ, రవితేజ.
మీకు కావాల్సిన న్యాయం ఏంది ఇప్పుడు మరి?
మాకు న్యాయం ఏంటంటే మాకు పని కనపడాలి, బరకాలు కప్పుడు పని కనపడాలి. చదివినోనికి రాతలు అని చెప్పిండు కదా ఎండిఓ ఎంఆర్ఆవు ఇంట. ఇక ఈ రాత చదివినోనికి రాతలు మాకు బరకాలు అప్పుడు పని కనపడాలి.
మీ గ్రామానికి గుడ్ will కింద డబ్బులు
మా గుడి బిల్లు కూడా ఇవ్వలేదు. మా గుడి బిల్లు ఇవ్వాలి మా ఊరు, మా ఊరు గుడి బిల్లు ఇవ్వాలి.
ఇప్పుడు అధికారులను ఏమంటారు? మీ అధికారులను కోరుకునేది ఏంది మీకు?
మాకు
మీకు ఏ విధమైన న్యాయం కావాలని
మాకు ఏ విధమైన న్యాయం కావాలి మా ఊరుకు, మా భీమారానికి. అది.